అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం వరలక్ష్మీ దేవత వ్రతం చేసిన తర్వాత ఆ కలశాన్ని ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఇప్పుడు ఆ కలశంలోని కొబ్బరికాయను ఏం చేయాలి, కలసం కింద ఉంచిన బియ్యంతో ఏం చేయాలి, అలానే ఆ చెంబులో ఉన్న నీటిని ఏం చేయాలో తెలుసుకుందాం. వ్రతమైన మరుసటి రోజు అంటే శనివారం నాడు కలసం కదపాలి. తరువాత కనీసం కలసం క్రింద వేసిన వస్త్రంలో బియ్యంను, ఆ కొబ్బరికాయను ఎవరైనా సరే గ్రామానికి వేద బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాలతో దానం చేయాలి. ఇది శాస్త్రవచనం. అదేంటండి, ఎంత వరలక్ష్మీదేవికు పూజ చేసి స్వయంగా అమ్మవారు అని భావించిన కలసం, ఆ కొబ్బరికాయను, బియ్యాన్ని ఎలా దానం చేస్తాము అని చాలామంది సందేహం వ్యక్తం చేస్తారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందేమో అనే భయం కూడా చాలామందిలో ఉంటుంది. నిజమే, మనం అమ్మవారుగా తయారు చేసిన కలశాన్ని దానంగా ఇవ్వలేము. అందుకే దీనికి ఇంకొక పరిహారముంది. కొబ్బరికాయను దానం చేయలేనివారు కలసంపై ఉన్న జాకెట్ ముక్క మీరు కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపర్చుకోవచ్చు. అలానే ఆ కలసంపైన ఉన్న కొబ్బరికాయ మీరు ఇంట్లోనే కొట్టి ఏదైనా తీపి ప్రసాదంలో తయారు చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన తీపి పదార్థాన్ని తయారు చేసుకుని తినాలి. అంతే కాని పచ్చడిలోకి లేదా చట్నీలోకి వాడరాదు. ఆ తర్వాత ఆ చెంబులో ఉన్న నాణేన్ని దేవుడి మందిరంలో కాని లేదా బీరువాలో కాని ఉంచాలి. ఆ కలసంలో ఉన్న నీటిని మామిడి ఆకులతో ఇంట్లోని వారందరూ తలపై చల్లుకుని మిగిలినవి ఏదైనా మొక్కలకు పోయాలి. అంతేకాని దయచేసి ఎవరూ ఆ నీటిని తొక్కరాదు. ఆ తర్వాత ఆ చెంబు క్రింద ఉన్న బియ్యాన్ని కూడా ఏదైనా తీపి ప్రసాదం చేసుకుని ఇంట్లోని వారందరూ ప్రసాదాన్ని స్వీకరించాలి. బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వలేనివారు పైవిధంగా చేసుకోవచ్చు. అలాగే varalakshmi వ్రతంలో మీ చేతికి కట్టుకున్న తోరం మంగళవారం, శుక్రవారం కాకుండా ఏదైనా రోజుల్లో దానిని తీసి పచ్చని చెట్టుపై వేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.